ఇట్లా ఎన్నో కోణాలలో ఉన్నప్పుడు ఈ దరిద్రము, ఈ పాపము అనేటివి నశిస్తూ అకాల మృత్యుహరా చైన సర్వ సంకటనాశిని చెప్తున్నాడు ఇక్కడ మహానుభావుడు. ఏమని చెప్తున్నాడు? ఎవరైతే గురుబోధన తెలుసుకుంటారో, గురువాక్య పరిపాలన దక్షులు అవుతారో వాళ్ళు అకాల మృత్యుహరా చైవ సర్వ సంకట నాశిని యక్ష రాక్షస భూతాది చోర వ్యాఘ్ర విఘాతిని. అబ్బా, ఎంత గొప్ప మాటలు చెప్తున్నారు. ఈ గురుగీతలను ఎవరైతే చదువుతారో, వింటారో, ఇందలి భావాన్ని అర్థం చేసుకొని జీవిస్తారో ఆ మహనీయులకు చూడు అకాల మృత్యుహర. మామూలుగా మనం జన్మించాము, చాలా మంది అకాల మృత్యువును పొందుతారు, మధ్యలోనే చనిపోతారు చాలా మంది. చెప్తారు, పాంచభౌతిక దుర్బలమైన కాయంబు ఎప్పుడో పోయేది ఎరుగలేక శతవర్షముల దాకా మితము చెప్పిరి నమ్మరాదా మాట నెమ్మనమున. బాల్యమందో ప్రాయమందో ముసలితనమును కూరను అడవిను ఉదక మద్యంబును ఏ వేళను ఎప్పుడో పోవునిది. ఎప్పుడో ఒకసారి వెళ్ళిపోతాది. 100 ఏళ్ళు గ్యారెంటీ చెప్పినారు. ఎందుకుంటే అది 100 ఏళ్ళు కొంతమందికి ఉండొచ్చు, చాలా మంది మధ్యలో యాక్సిడెంట్లు ఏమేమో బాధలు పడిపోతారు. ఇక్కడ ఏం చెప్తున్నాడైనా, ఈ గురుగీతలను ఎవరైతే విని అర్థం చేసుకుంటారో అకాల మృత్యుహర, మధ్యలో చావు అనేది వీళ్ళకు ఉండదండి. మధ్యలో చావు అనేది వీళ్ళకు ఉండదు. దీని అర్థం చెప్తారు ఎవరన్నా? ఆనంద, అంబికా శివయోగి, వేమన యోగి, నిరంజనులు వీళ్ళందరూ శ్రీధర శివరామ దీక్షితులను రోజు స్మరిస్తున్నాం. వీళ్ళకి మధ్యలో చావు లేదు. ఇట్లా అర్థం దీనికి. మధ్యలో చావు లేకుండా శాశ్వతమైన కీర్తిని, శాశ్వతమైనటువంటి పరమోత్కృష్టమైన స్థానాన్ని అలంకరిస్తారు నాయన. సర్వ సంకట నాశిని. ఏ విధమైన సంఘటనలు ప్రపంచము నుంచి, భౌతిక సంఘటనలు, ఆధ్యాత్మిక సంఘటనలు లేకుండా చిరస్థాయిగా శాశ్వతమైన కీర్తిని పొందుతారు ఈ గురుగీతలను అర్థం చేసుకున్న మహనీయులు.
మనకు అనేక సంఘటనలు ఉన్నాయి, చెప్పాం ముందే. మనం శరీరానికి ఏమి సంఘటనలు ఉన్నాయి? జననము, మరణం, ప్రాణానికి ఆకలి దప్పి, మనస్సుకు సంకల్ప వికల్పాలు, ఇంకా కుటుంబ పరంగా వ్యక్తిగత పరంగా ఎన్నో సంఘటనలు ఉన్నాయి. వీటన్నింటినీ నశింప చేస్తుంది గురుగీత స్మరణ, గురుగీత విచారణ, గురుగీత పఠనము. ఇన్ని లాభాలు సమకూరు. తమాషైన మాట కాదు. యక్ష, రాక్షస, భూతాది, చోర, వ్యాఘ్ర, విఘాతిని. విఘాతిని అంటే వీటి నుంచి వచ్చే సమస్యలను తొలగిస్తాది, వాటి నుంచి వచ్చే కష్టాలను లేకుండా చేస్తాది. వేటి నుంచి ఇక్కడ అన్ని చెప్పారు పేర్లు. యక్షుల నుంచి, రాక్షసుల నుంచి, భూతముల నుంచి, మరియు చోరులు దొంగల నుంచి. వ్యాఘ్రము అంటే ఏదినైనా సింహమా పెద్ద పూల
స్వామి.
ప్రధానంగా వాడుకొని జీవించేవాళ్ళు, కంటిపైన కోరికలను తీర్చుకుంటూ బ్రతికేవాళ్ళు. రాక్షసులు అంటే ఎవరు? ఏమాత్రము జ్ఞానము లేకుండా చేయరాని పనులన్నీ చేస్తూ నీచ నికృష్టమైన గుణగణాలతో ఉండే వాళ్ళే రాక్షసులు. సినిమాల్లో చూపించినట్లు లావుగా కోర పన్నులు కలిగి నల్లగా అంతా నడుముకు వేపాకు కట్టుకొని ఏంటంటే తిక్క తిక్క ఆయుధాలు పెట్టుకొని ఉండే వాళ్ళు కాదు ఇక్కడ రాక్షసులు. అంటే ఇప్పుడు మన చుట్టూనే రాక్షసులు ఉండాలి. అబద్ధాలు చెప్పి మోసం చేసి చేయరాని తప్పు పనులు చేసి జీవనయానాన్ని చెప్పలేనంత హీనంగా జీవించే వాళ్ళే రాక్షసులు. యక్షుల నుంచి మనకు బాధలు ఉండవంట, రాక్షసుల నుంచి ఉండవంట, పంచభూతాల నుంచి ఉండవు. పంచభూతాలు భూమిలో ప్రకంపనలు, కంపాలు వస్తాయి, భూకంపాలు ఎంతో మంది మానవులు నాశనం చేస్తాయి. జడము అగ్నిలో బడబానలం వస్తుంది, ఉండి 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 నీళ్లు సముద్రంలో అర్ధం ఇంకిపోతాయి లేదా ఉప్పొంగుతాయి. అప్పుడు చుట్టూ ఉండే వాళ్ళు పాడైపోతారు. ఒక్కొక్కటి ఒక విధంగా ఇవి ప్రకోశింపబడతాయి. ఇంకా అగ్ని కార్చిచ్చు వచ్చి కబలించేస్తుంది, పచ్చి అడవులను కూడా దహించేస్తారు. వాయువు పెనుగాలులు వచ్చి చాలా ఇబ్బంది పెడతాయి. ఇట్లా అనేక రకాల ఇబ్బందులు మానవునికి కలుగుతాయి పంచభూతాల నుంచి. వాటి నుంచి విముక్తి చేస్తాది గురుగీత పారాయణము.
కాబట్టి మనమందరము శ్రద్ధతో వినాలి. వ్యాఘ్రము అంటే పులులు, చోరులు అంటే దొంగవారు. దొంగవారు నుంచి, పెద్ద పులుల నుంచి చెప్పలేనన్ని సమస్యలు వస్తాయి నాయన. వాటన్నింటినీ గురుగీత అనేది తీసివేసి ధైర్యాన్ని, నీలో నూతన ఉత్తేజాన్ని కలిగిస్తాయి. ఇది సామాన్యమైన విషయం కాదు పార్వతి. ఇంకా గురుగీత పఠనం ఏం మనకు మేలు చేస్తాది? గురుగీతను పఠించడం వల్ల మనకేం లాభము? గురుగీత పఠనం వల్ల అనంతమైన లాభం ఉంది. ఎంత లాభం ఉంది అన్నప్పుడు చెప్తున్నాడు ఆ మహానుభావుడు. గురుగీతలను పఠించడం వల్ల సర్వోపద్రవ కుష్ఠాది దుష్టదోష నివారిణి యత్ఫలం గురు సాన్నిధ్యాత్ ఫలం పఠనాత్ భవేత్. ఇక్కడ గురు సాన్నిధ్యాత్ తత్ఫలం, గురు సన్నిధానములో ఎవరైతే ఉంటారో వాళ్ళు, ఎవరైతే ఈ బోధను పఠిస్తారో, శ్రవణము చేసి వింటారో వారకు సర్వోపద్రవ ఉపద్రవాలు ఉన్నాయి. మనకెన్నో ఉపద్రవాలు ఉన్నాయి భూమి నుంచి, సృష్టి నుంచి. ఎన్ని ఉపద్రవాలు ఉన్నాయంటే చెప్పలేనన్ని ఉపద్రవాలు. ఏమేమి ఉన్నాయి ఉపద్రవాలు మనకు? శరీరానికి ఉన్నాయి, ప్రాణానికి ఉన్నాయి, ఇంద్రియాలు ఉన్నాయి, ఉపద్రవాలు చెప్పలేనన్ని ఉన్నాయి. వీటన్నింటి నుంచి రక్షిస్తుంది ఈ గురుగీత పఠనము, శ్రవణము. నిజంగానే రక్షిస్తాది, ఆ ధైర్యాన్ని ఇస్తాది, ఆ ఉత్సాహాన్ని ఇస్తాది, ఆ శక్తియుక్తులను అన్ని కూడా ప్రసాదిస్తాది. వీళ్ళు ఎంతో తపస్సు చేసి రాశారు కాబట్టి ఇవన్నీ మనకు లభిస్తాయి. ఇది సామాన్యమైన విషయం కాదు. సర్వోపద్రవ కుష్ఠాది, ముందు కుష్ఠరోగం వస్తా ఈ గ్రంథం రాసే సమయంలో. ఆ రోగం వస్తే మనిషిని ఇంకా నశింపజేసి చంపేస్తుంది. అప్పుడు మందులు లేవు. వాళ్ళు గురుగీతలు ఇది కూడా మనకు ప్రకటపరిచారు. ఈ బోధ ఉపద్రవాలతో పాటు వ్యాధి ఉండాలి. ఈ వ్యాధుల్లో భయంకరమైనటువంటిది కుష్టు వ్యాధి. ఇప్పుడుండే వ్యాధుల్లో భయంకరమైనది ఏదమ్మా?
క్యాన్సర్.
అది వస్తే తిరగదు, ఇంకా అయిపోయి మనిషిని ఎత్తుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు లేదు ఆ జబ్బు. ఇప్పుడేంటి ఈ పదం పెడుదురు, కుష్ఠ అది దుష్ట దోష నివారిణి అనకుండా క్యాన్సర్ అది అని చెప్పుదు. అప్పుడు ఈ కుష్టు వ్యాధి అనేది వచ్చి మనిషిని ప్రాణాన్ని తీసుకొని పోయేది. ఇటువంటి దుష్ట వ్యాధులు, దుష్ట సంఘటనలు జరగకుండా దోషాలు నివారిస్తాదంట గురుగీత.
మరియు యత్ఫలం గురు సాన్నిధ్యాత్ తత్ఫలం పఠనాత్ భవేత్. గురు సన్నిధానములో గురుగీతను ఎవరైతే పఠిస్తారో వారికి తత్ఫలం అట్టి ఫలితం లభిస్తాది. ఎట్టి ఫలితం లభిస్తాది? వాడు ఏమైతే కోరుకుని వచ్చాడో ఆ జ్ఞానం అంతా కూడా లభిస్తుంది. ఇంకా అది ఇది అని ఎందుకు చెప్పాలి మనము? ఈ పరిపూర్ణ బోధను ఉన్నది ఉన్నట్లు ఎవరైతే అర్థం చేసుకొని బోధ స్థితిని అనుభవిస్తారో వానికి సృష్టి అంతా దాసులు అయిపోతారు. చక్రవర్తులు కూడా ఆడ కూర్చోవాల్సిందే క్రింద గురువు దగ్గర. కృష్ణుడు మహా గొప్ప విద్వాంసపరుడు, సాందీపుని దగ్గర పంచగాశాడు. కృష్ణుడు రాముడు గొప్ప విద్యావంతుడు, వశిష్ఠుడు విశ్వామిత్రుని కాళ్ళు వచ్చాడు పట్టుకొని కాళ్ళ దగ్గర కూర్చున్నాడు. శివాజీ సమర్థ రామదాస్ దగ్గర కూర్చున్నాడు. అంటే ఒక్కొక్కరు ఒక విధమైన గురు సన్నిధానంలో ఉండి ఈ బోధను పఠించారు, శ్రవణం చేశారు. వాళ్ళకంటే ఎక్కువ పనులు ఉంటాయి మనకు, చక్రవర్తుల కంటే పైసా ఆస్తి ఉండదు మనకు వాళ్ళకు ఉండేదాన్ని. అయినా వాళ్ళే గురువు దగ్గర కూర్చొని విన్నారంటే మనం ఇంకా ఎక్కువ చేయాలి ఈ పని. ఎన్నని చెప్పాలి మనం, ఒకటా రెండా ఎన్నో ఉన్నాయి విషయాలు చెప్పారు పెద్దలు. నిక్కముగా బీర పీచుల చిక్కు చుమిచి విచరాదు. బీరపీచుల చిక్కునైనా ఇది చెప్తా అంటే చించుతా అంటే వస్తా అంటారు, ఇత్తనం రాదు. అట్లే ఇన్ని రకాల బోధలు చెప్పి శిష్యునికి గురువు అష్టదిగ్బంధన చేస్తాడు. ఏ దిక్కు నుంచి ఏ మూల నుంచి ఏ విధమైన అనర్థము వీనికి రాకూడదు అని. ఎంతో మన పుణ్యపురుషులము ఇటువంటి గురు సాంప్రదాయంలో చేరి గురుభక్తి చేసి ఫలాపేక్ష రహితంగా నిస్వార్థంగా బోధ చెప్పే గురువును చేరాము. ఇదే మొదట మనం చేసుకున్న పుణ్యం. గురువుని చేరతాను ఏం సుఖము? గురువు చెప్పేది వినాలి, గురువు చెప్పే పద్ధతిలో నడవాలి, గురువాక్య పరిపాలన దక్షుడు కావాలి. ఇవన్నీ చేసినప్పుడు మనకు పైన చెప్పుకోండే ఉపద్రవాలన్నీ నిన్నేం చేయలేవు. మనస్ఫూర్తిగా చెప్పే మాట. విశేషమైన గురుభక్తి చెప్పాడు భాగవత కృష్ణ ప్రభు. హృదయ గ్రంథి విడుటకై సదయత ఈ బోధ దెల్ప జనదా గురుడై వదలక చిత్తములో గురు పదయుగలము తలుపవలదే భక్తుడైనప్పుడు.
భ్రాంతిరహిత సక్తుడైనప్పుడు కుదురాదు ఇవి రెండు గురు శిష్యులకు లేక కదలికలే నట్టి ఘనబోధోక్త స్థితి కుదురుటకు. ఇది అద్భుతమైన కందార్థం. ఏం చెప్తున్నాడు మహానుభావుడు? ఆయన హృదయ గ్రంథి విడుటకై సదయత ఈ బోధ దెల్ప జనదా గురుడై. గురువుకు ఒక కర్తవ్యాన్ని, ఒక దిశా నిర్దేశాన్ని ప్రబోధిస్తున్నాడు గురువు గారు. బిడ్డ, నువ్వు గురువు అయ్యి బట్టలు మార్చుకొని ఏషాలు వేసి ప్రజలను మోసం చేయొద్దురా. ప్రతి కూడా గురుస్థానాన్ని అలంకరించాలంటే సామాన్యమైన మాట కాదు నాయన, అసామాన్యమైన మాట. ఎంత ఓర్పు, సహనము, పరోపకార బుద్ధి, నిస్వార్థత ఎన్నో ఉంటేనే ఆ పదవిలో ఉండగలుగుతాం మనం. లేకపోతే డమాన్ కింద పడి. గురువు అంటే తమాషా అయిపోయింది అందరికీ. మాకు అధికారం కావాలనేదో, మేము బోధ చెప్తామనేదో ఏమేమో చేస్తారు. మరి ఇది ఏమిరా తమాషా? ఎంత విద్య వచ్చి ఉండాలా, సభలను రంజింపజేయాలంటే ఎంత ప్రతిభా పాఠవాలు గురువులో ఉండాలి. ఇది సామాన్యమైన విషయం కాదు. గురువు అంటే ఇన్ని కోణాలలో బోధ ఎరిగి శిష్యుల హృదయ గ్రంథిని తీసివేసేకి అదే కర్తవ్యం, అదే గురువాక్య పరిపాలన. వేరే ఆలోచనలు ఆశలే ఉండకూడదు. అట్లా పరమ దయతో గురువు శిష్యునికి హృదయ గ్రంథిలో ఎన్నో ఉన్నాయి. ఇది షెదుళ్ళ పుట్ట, పగిలితే షెదుళ్ళు ఎట్లా బయటికి కోటాను కోట్లు వస్తాయో, ఈ అంతఃకరణలో శాస్త్రవాసన, దేహవాసన, మతవాసన, కులవాసన, రాగ ద్వేష కామక్రోధాది గుణాలు, అష్టైశ్వర్య అరిషడ్వర్గాలు, అష్టమదాలు, అష్టపాశాలు, సప్త వ్యసనాలు ఎన్నని చెబుతున్నా అన్నీ పెట్టుకొని ఉన్నాడు గురువు. అన్నీ తీసేసి చివరికి ఆ ఎరుక అనే తెరనే కాల్చేయాలి. ఇంత పెద్ద పని చేయాలి గురువు. గురువుకుండే కష్టం ఎవరికి ఉండదు. మనలో విపరీతార్థాలు, వ్యతిరేకార్థాలు, అసంభావన భావాలు, తర్క వితర్క కుతర్క భావాలు ఎన్నో మోసులు ఎత్తుతూ ఉంటాయి. వీటన్నింటినీ గురువు గారు కరుణామయుడై దయాస్వరూపుడై మన దగ్గరికి వచ్చి బోధ చెప్తాడు. చూడు, మన ఇంటికి వచ్చి అనేది అర్థం ఒకటి, మన దగ్గరికి అనేది ఒకటి.
హృదయ గ్రంథి విడుటకై సదయత ఈ బోధ జల్ప జనదా గురుడై వదలక చిత్తములో గురుపదయుగలము తలుపవలదే భక్తుడైనప్పుడు. వదలకుండా ఎంత గొప్పవాడైనా ఎంత గొప్ప స్థితికి వచ్చినా ఇవి ఈ యుగలము పదయుగలము తన మనసులో పెట్టుకునే ఉండాలి. పైన ఉండే కర్తవ్యం గురువుకు ఉండాలి, కింద ఉండే కర్తవ్యం శిష్యునికి ఉండాలి. ఈ విధంగా కర్తవ్య కర్మోన్ముఖులై ఈ బోధను విచారిస్తున్నారు గురు శిష్యులు. ఇది అద్భుతమైన సంబంధం. అందుకే పెద్దలు చెప్పారు, నాయన వచ్చావయ్యా గురువు దగ్గరికి వచ్చావు నువ్వు, ఇప్పుడు గురువు చెప్పిన మార్గంలో ఉండాలయా, నీవు ఉండాలయా. గురువు ఏ మార్గంలో ఉండమంటే ఆ మార్గంలోనే ఉండాలి, ఆ పద్ధతుల్లోనే ఉండాలి. నాయన మా ఊర్లో శిష్యునికి స్వామి స్నానం చేసి వస్తాను అన్నాడు. స్నానం చేసి శుభ్రంగా రాపోనాయన. స్నానం చేసినాడు, బజార్లో బట్టలు వేసుకోకుండా మనస్సులో నేను పరమాత్మనని శుభ్రంగా వచ్చినాడు గురువు దగ్గర. ఏమిరా శుభ్రంగా రమ్మంటే ఎట్లు వచ్చినావు? గురువాక్యం మీరను స్వామి, శుభ్రంగా రమ్మంటే శుభ్రంగా బట్టలు వేసుకున్నా మలినమే, భావములో ఏది పెట్టుకున్నా మలినమే అన్న. ఒరే నువ్వు గురువుకి మించిన గురువురా నాయన, ఇంక బి మాలిన్యమై రాపో అన్నాడు. మళ్ళీ బి బట్టలు వేసుకొని శుభ్రం అంటే ఆయన భావంలో అట్లా అర్థం, ఏమీ లేకుండా ఉండడమే శుభ్రం. ఇప్పుడు గురువు తన హృదయ కమలములో ఏమీ లేకుండా తీసేసి శిష్యుడు ద్వాదశి షోడశి అని రెండు మంత్రాలే పెట్టుకుంటే అప్పుడు కార్యసిద్ధిని సాధిస్తాడు, లక్ష్యాన్ని పొందుతాడు. తాను ఏ పని కోసమై గురువు దగ్గరికి వచ్చాడో దాన్ని సంపూర్ణత చేసుకుంటాడు. ఇది ఎంత సామాన్యమైన మాటలు కాదు, ఇవి అసామాన్యమైన మాట. సర్వోపద్రాలు పోతాయి, కుష్ఠరోగాలు పోతాయి, దుష్ట దోషాలు అన్నీ పోతాయి. నివారణ ఇది, పెన్సిలిన్ వంటిది, కల్పవృక్షం వంటిది ఇది గురుబోధ. కల్పవృక్షం దగ్గరికి పోయి నాకు జబ్బు పోవాలంటే జబ్బు పోతా, నాకు ఆశ పోవాలంటే ఆశ పోతా, భార్యా పిల్లల బంధం వద్దంటే వాళ్ళు జారిపోతారు. నువ్వేం కోరుకుంటే అదే ఇస్తాది గురు స్వరూపం. నేను గురువు బోధ తెలుసుకొని తరించాలని ఆరు నిమిషాలు దీనిపైన మనసు ఉంటే ఇక్కడికే వచ్చేస్తుంది మనసు. అటు పోయేది నీ చేతిలో ఉంది, ఇటు పోయేది నీ చేతిలోనే ఉంది. అందుకే పెద్దలైన మహనీయులు ఈ గట్టిదైనటువంటి హృదయాన్ని తీసేయాలంటే నాయన నేను ఒక్కనే తీసేయలేనని ఆయా ప్రాంతాల్లో తెలివైన వాళ్ళకి అధికారం ఇచ్చి వాళ్ళకి చెప్తారు. అందుకే అట్లా చెప్పిన గురువును మనం గురువుగా భావించాలి, సామాన్యంగా భావించకూడదు.
చెప్పారు కదా మనకు పెద్దలు, ఎలా భావించాలి, ఎలా ఉండాలి, ఎలా నడతతో ఉండాలి. మనం ఆ పద్ధతులు అన్నింటికీ లోనై గురువు చెప్పినటువంటి పద్ధతుల్లో ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు ఇవన్నీ తొలగిపోతాయి. కుష్ఠరోగం నుంచి వచ్చే దోషాలు పోతాయి. యత్ఫలం గురు సాన్నిధ్యాత తత్ఫలం పఠనాత్ భవేత్. దీన్ని పఠించడం వల్ల దీనికి భవేత్ ఏం కలుగుతుంది? భవేత్ అంటే కలగడం. నువ్వు ఏ ఫలమునైతే కోరి గురువు దగ్గరికి పోయినావో గురువు యొక్క సాన్నిధ్యములో ఆ ధ్యాత్త ఫలం, ధ్యాత ఫలం దాన్ని పొందుతావు, ఆ ఫలితాన్ని. ధ్యాత అంటే పొందడము, కలగడము అని అర్థం. ఇటు నీవు గురువు దగ్గరికి పోయి వేరే భావనలు లేకుండా మనం ఎందుకైతే పోయామో ఆ కర్తవ్యాన్ని సఫలీకృతం చేసుకోవడానికి ఇంత కష్టం ఉంటుంది. ఊరికైనా ఫలితం ఫలించదు. ఫలితం ఫలించాలంటే గురు సన్నిధానంలో ఈ బోధ అంతా శ్రద్ధగా వింటే వారికి పరమ పవిత్రమైన జ్ఞానం కలుగుతుంది, భక్తి కలుగుతుంది, వైరాగ్యం కలుగుతుంది, తత్వ విచారణ కలుగుతుంది. లాస్ట్కు ఇదంతా ఇటువంటి దాని ముక్తి కూడా లభిస్తుంది. అంత ఘనమైన బోధ మనం అందరం గురుకృపకు పాత్రులమై ఈ బోధలో ఉండే రహస్య జాలాన్ని అంతా కూడా తెలుసుకొని ఏ విధమైన సందేహాలు లేకుండా జీవించాలని నేను కోరుకుంటూ ఆ గురు కృపకు అన్ని విధాలా మనం పాత్రులమై ఈ పరంపరలో మంచిదైనటువంటి భావజాలంతో ఉండి ముందుకు పోతారని నేను ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. ఇప్పుడు చంద్రప్ప స్వామి నడిపిస్తాడు.
జై గురు.